Welcome to News on Face. ఈ రోజు స్పెషల్ ఫోకస్ స్వదేశీ టూ పాయింట్ ఓ. మన ఫోన్లో ఉదయం అలారం మోగగానే స్క్రీన్ లాక్ తీసి మొదటగా ఓపెన్ చేసేది WhatsApp, తర్వాత ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, గూగుల్ కదా. కానీ ఒక్కసారి ఆలోచించండి, ఈ యాప్లు మనవి కాదు, ఇవన్నీ అమెరికా వంటి దేశ విదేశాలకు సంబంధించిన కంపెనీలు నిర్వహిస్తాయని. మన డేటా, మన లొకేషన్, మన అభిరుచి, మన స్నేహితుల సమాచారం అంతా విదేశీ సర్వర్లతో నిల్వ అవుతుంది. ఈ డేటా ఈ రోజుల్లో బంగారం కన్నా విలువైనది. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా తాజాగా భారత్పై తీసుకున్న ఒక ఆర్థిక నిర్ణయం మన దేశానికి డిజిటల్ స్వావలంబన దిశగా ఒక పెద్ద మలుపు చూపించింది. భారత్ నుంచి వెళ్లే అనేక వస్తువులపై యాభై శాతం వరకు భారీ టారిఫ్ వేస్తామని అమెరికా ప్రకటించింది. దీంతో మన ఎగుమతులు, మార్కెట్ ఒక్కసారిగా కుదేలైపోయింది. టెక్స్టైల్, ఫార్మా, ఇంజనీరింగ్ గూడ్స్ రంగాల్లో పెద్ద ఎత్తున ప్రభావం పడింది. అసలు అమెరికా ఎందుకు ఇలా చేసింది? అవార్డులు గెలుచుకున్న మన ఫార్మా ఉత్పత్తులు, క్వాలిటీ టెక్స్టైల్స్ ఇవన్నీ వారి మార్కెట్లో పోటీని పెంచుతున్నాయి. అదొకటే కాదు, అమెరికా కోరింది ఏంటంటే మన ఫ్రీ ట్రేడ్ ఒప్పందం కుదుర్చుకోవాలని, అందులో మన రైతులు, చిన్న వ్యాపారాలకు ఇచ్చే ప్రభుత్వ సబ్సిడీలు తొలగించాలని. కానీ మన ప్రభుత్వం ఖచ్చితంగా చెప్పింది ఏంటంటే రైతులు, చిన్న వ్యాపారి ప్రయోజనాలే మొదటి ప్రాధాన్యత, తర్వాతే విదేశీ ఒత్తిడి. స్వదేశీ టూ పాయింట్ ఓ ఆరంభం. అసలు స్వదేశీ టూ పాయింట్ ఓ అంటే ఏంటి? ప్రధానమంత్రి మోదీ స్పష్టంగా ప్రకటించారు, ఇప్పుడే సరైన సమయం. భారత్ కేవలం కొనుగోలు చేసే దేశం కాదు, ఉత్పత్తి చేసే దేశంగా కావాలి. ఈ ఆలోచనకు ఆయన పెట్టిన పేరే స్వదేశీ టూ పాయింట్ ఓ. అది కేవలం విదేశీ వస్తువుల బహిష్కరణ మాత్రమే కాదు, మన ఆలోచన విధానాన్ని మార్చే డిజిటల్ విప్లవం. చరిత్రలో స్వదేశీ, నేడు టెక్నాలజీలో స్వదేశీ. గాంధీ కాలంలో స్వదేశీ అంటే విదేశీ వస్త్రాలను వదిలి ఖాదీని ఉపయోగించడం. ఇప్పుడు టెక్నాలజీ యుగంలో స్వదేశీ అంటే మన సొంత సెర్చ్ ఇంజన్, మన సోషల్ మీడియా, మన చాటింగ్ యాప్లను వాడడం. ఊహించండి, గూగుల్ బదులు భారతీయ సెర్చ్ ఇంజన్, వాట్సాప్ బదులు భారతీయ మెసేజింగ్ యాప్, ఫేస్బుక్ బదులు మన సొంత సోషల్ నెట్వర్క్ వాడితే ఎలా ఉంటుంది? మారేది కేవలం యాప్ మాత్రమే కాదు, మొత్తం గేమ్ మారిపోతుంది. ఉదాహరణ యూపీఐ విజయం. ఒకప్పుడు వీసా, మాస్టర్ కార్డ్ లాంటి దిగ్గజాల మధ్య యూపీఐ పెద్దది అవుతుంది అని ఎవరికీ నమ్మకం లేదు, అసలు ఎవరు ఊహించలేదు కూడా. కానీ నేడు యూపీఐ భారత్లోనే కాదు, ప్రపంచంలో కూడా ఒక కొత్త ప్రమాణాన్ని సృష్టించింది. ఇది మనం సరైన దిశలో ఇన్నోవేట్ చేస్తే ప్రపంచానికి కూడా పరిష్కారం ఇవ్వగలమని నిరూపించింది. స్వదేశీ టూ పాయింట్ అభివృద్ధికి ముఖ్యమైన మూడు స్తంభాలు. అందులో మొదటిది ప్రభుత్వ మద్దతు. డేటా లోకలైజేషన్ చట్టాలు రూపొందించడం.